ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మన ఛానల్ సభ్యులు కొంతమంది స్త్రీమూర్తులు నెలసరి వచ్చినప్పుడు ఏ ఏ నియమాల్ని పాటించాలి, దాని గురించి ఒక వీడియో చేయండి గురువు గారు అని అడుగుతూ ఉన్నారు. ఇంతకు ముందే నేను నెలసరి వచ్చినప్పుడు ఏ ఏ నియమాల్ని పాటించాలో ఒక వీడియో చేశాను, మన ఛానల్లో ఉంటుంది, చూడండి. ముఖ్యంగా ఇంకొన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు కావచ్చు, దేవాలయానికి వెళ్ళినప్పుడు కావచ్చు, ఏదైనా గృహప్రవేశానికో పెళ్లికో వెళ్ళినప్పుడు కావచ్చు, నెలసరి వస్తే ఏం చేయాలి అని అడుగుతూ ఉన్నారు. చూడండి, నెలసరి ఎప్పుడు వస్తుందో స్త్రీలకు చాలామందికి అవగాహన ఉంటుంది. నెలసరి రావడానికంటే ముందే కొన్ని సిమ్టమ్స్ కనిపిస్తాయి స్త్రీలకు. కడుపులో నొప్పిగా ఉండడము, కాస్త నీరసంగా ఉండడము. అటువంటి పరిస్థితుల్లో దేవాలయంలో నుండి బయటికి వచ్చేయాలి. పూజ గదిలో పూజ చేస్తూ ఉన్న వెంటనే పూజ ఆపేసేసి బయటకు వచ్చేయాలి. ఎవరిదైనా పెళ్ళికి కానీ గృహప్రవేశానికి కానీ వెళ్ళినట్లయితే బయటికి వచ్చేయాలి. అనుకోని పరిస్థితుల్లో పెళ్లిలో కావచ్చు, గృహప్రవేశంలో కావచ్చు, దేవాలయంలో కావచ్చు, నెలసరి వస్తే ఏం చేయాలి అంటే వెంటనే ఇంటికి వచ్చేసి స్నానం చేసేటువంటి నీళ్ళలోకి కాస్త గోమూత్రము, గోమూత్రం లేకపోతే చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు ఒక శ్లోకాన్ని చెప్పుకోవాలన్నమాట. గాయత్రీం గంగాం తులసీం కామధేనుం అరుంధతిం పంచమాతృస్మరే నిత్యం మహాపాతక నాశనం. ఇంకా ఒకసారి చెప్తున్నాను, ఈ శ్లోకాన్ని నోట్ చేసుకోండి. గాయత్రీం గంగాం తులసీం కామధేనుం అరుంధతిం పంచమాతృస్మరే నిత్యం మహాపాతకనాశనం. ఈ 5 మంది తల్లుల్ని స్మరించి స్నానం చేసినట్లయితే దోషం పోతుంది అని పెద్దలు చెప్పి ఉన్నారు. వేదమాత గాయత్రీదేవి మహాశక్తివంతమైనటువంటి తల్లి. ఆవిడను స్మరిస్తేనే మనలో ఉన్నటువంటి పాపాలు తొలగిపోతాయి. అదేవిధంగా గంగాదేవి మన పాపాలని తొలగించేస్తుంది కదండి. గంగా నదిలో ఒకసారి మునిగిలేస్తే మన పాపాలన్నీ కూడా నశిస్తాయి అని పెద్దలు చెప్తూ ఉంటారు. అదేవిధంగా తులసీమాత సకల దేవతా స్వరూపిణి, తులసి చెట్టులో సకల దేవతలు కూడా ఉంటారు. అదేవిధంగా యజ్ఞమాత అయినటువంటి కామధేనువు, నూతన వధూవరుల చేత పూజించబడేటువంటి అరుంధతీదేవి, పెద్ద ముత్తైదు, వీళ్ళ 5 మందిని తలుచుకున్నట్లయితే తెలియకుండా చేసినటువంటి దోషం తొలగిపోతుంది. ఇలా ఎప్పుడు చేయాలి? తెలియకుండా దోషం వస్తే. ఇప్పుడు పూజ చేస్తున్నారనుకోండి, తెలియకుండా రజోదర్శనమైందనుకోండి, అప్పుడు ఇలా చేయాలి. దేవాలయానికి వెళ్ళారనుకోండి, అనుకోని పరిస్థితుల్లో నెలసరి వస్తే అప్పుడు ఇలా చేయాలన్నమాట. ముఖ్యంగా నెలసరి వచ్చిన తక్షణమే స్నానం చేయాలా, లేకపోతే 3 రోజుల తర్వాత స్నానం చేయాలా అని ఎవరో ఒకరు అడిగారు. కొన్ని సాంప్రదాయాల్లో 3 రోజుల వరకు అస్సలు స్నానం చేయరు. కొన్ని సాంప్రదాయాల ప్రకారము నెలసరి వచ్చినటువంటి రోజే స్నానం చేయాలి అని చెబుతూ ఉంటారు. ఇంకొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి.
సాయంత్రం 6 గంటల లోపల నెలసరి వచ్చిందనుకోండి, మీరు చక్కగా తలస్నానం చేయకుండా గోరువెచ్చటి నీళ్లతో ఒంటికి స్నానం చేయవచ్చు. 6 గంటల తర్వాత నెలసరి వచ్చిందనుకోండి, తర్వాత ఆ రోజు మీరు స్నానం చేయకూడదు. ఎందుకంటే రాత్రి వేళలో ఎటువంటి పరిస్థితుల్లోనూ స్నానం చేయకూడదు. ఒకటవ రోజు మామూలుగా ఒంటికి స్నానం చేయాలి. రెండవ రోజు స్నానం చేయవలసినటువంటి అవసరం లేదు. మూడవ రోజు ఒంటికి స్నానం చేస్తే సరిపోతుంది. నాలుగవ రోజు తలస్నానం చేసిన తర్వాత ఇంట్లో ఉన్నటువంటి అన్ని వస్తువుల్ని ముట్టుకోవచ్చు, వంట కూడా చేయవచ్చు, కానీ పూజ మాత్రం చేయరాదు అని చెబుతారు. ఇక ఐదవ రోజు తలస్నానం చేసిన తర్వాత మీరు చక్కగా దీపారాధన చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు, వ్రతాలు చేసుకోవచ్చు, దేవాలయానికి వెళ్ళొచ్చు, యజ్ఞయాగాదుల్లో కూడా పాల్గొనవచ్చు. దీన్ని మనకు శాస్త్రంలోనే ఋషులు చెప్పి ఉన్నారు. కాబట్టి ఒకటవ రోజు ఒంటికి స్నానం చేస్తే సరిపోతుంది, మూడవ రోజు ఒంటికి స్నానం చేస్తే సరిపోతుంది, నాలుగవ రోజు ఐదవ రోజు తల స్నానం చేసుకోవాలి గోరువెచ్చన నీళ్లతో మాత్రమే. ఇంకా కొంతమంది పెద్దలు ఏం చెప్తూ ఉంటారంటే, స్త్రీలకు నెలసరి వచ్చినప్పుడు ఒకటవ రోజు, రెండవ రోజు, మూడవ రోజు కాస్త పసుపుని ముద్దగా చేసుకొని మింగేసినట్లయితే కడుపులో ఉన్నటువంటి క్రిములన్నీ కూడా చనిపోతాయి. అంతేకాదు కడుపు శుద్ధి అవుతుంది, స్త్రీల యొక్క శరీరం బలపడుతుంది, ఆయుష్ పెరుగుతుంది అని కూడా మనకు ఆయుర్వేద శాస్త్రంలో చెప్పి ఉన్నారు. మరి ఇంతింత పసుపు కాకుండా ఒక చిన్న ముద్దను మింగి నీళ్లు తాగినట్లయితే చాలా మంచిది. ఇక నెలసరిని ఎలా లెక్క పెట్టాలంటే, ఆదివారం మీకు నెలసరి వచ్చింది, రాత్రి 12 గంటల లోపల నెలసరి వచ్చిందనుకోండి ఆదివారం వచ్చినట్లే. మధ్యాహ్నం వచ్చినా, సాయంత్రం 6 గంటలకు వచ్చినా, రాత్రి 9 గంటలకు వచ్చినా కూడా ఆదివారం నుండి లెక్క పెట్టుకోవాలి. రాత్రి 12 తర్వాత వచ్చిందనుకోండి, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం రోజుకు 4 రోజులు అవుతుంది. కాబట్టి రాత్రి 12 గంటల లోపల నెలసరి వచ్చినట్లయితే ఆ రోజే లెక్క పెట్టుకోవాలన్నమాట. రాత్రి 10 గంటలకు నెలసరి వచ్చినా కూడా ఆ రోజు ఒక రోజు ముగిసిపోయినట్లే. ఆ రోజు స్నానం చేయకుండా, రెండవ రోజు స్నానం చేయకుండా, మూడవ రోజు ఒంటికి స్నానం చేసుకుని నాలుగవ రోజు, ఐదవ రోజు తల స్నానం యథావిధిగా చేసుకోవచ్చు. స్త్రీలకు నెలసరి వచ్చినప్పుడు ఇంట్లో కలుపుకోకుండా ఉంటే చాలా మంచిదండి. 3 రోజులు వారికి పూర్తిగా విశ్రాంతి ఇవ్వాలి. ఎవరికైతే నెలసరి వస్తుందో వారికి 3 రోజులు పూర్తిగా విశ్రాంతి ఇచ్చి, ఇంట్లో ఎవరైనా వేరే స్త్రీలు ఉంటే వాళ్ళు వంట వార్పు చేసుకోవడము, ఇల్లు శుద్ధి చేసుకోవడము చేసుకోవాలి. ఇంట్లో భార్యాభర్త ఇద్దరే ఉన్నారు, భార్యకు నెలసరి వచ్చింది, అప్పుడు భార్యకు విశ్రాంతి ఇచ్చి భర్త వంట చేసి వడ్డిస్తే చాలా మంచిది. అలా చేసేటువంటి మహానుభావులు కూడా కొంతమంది ఉన్నారు. ఒకవేళ మగవారికి వంట చేయడం రాకపోతే ఆ 3 రోజులు ఏ హోటల్ నుంచో తెచ్చుకొని తింటే మంచిది. లేదు హోటల్ ఫుడ్స్ మాకు పడదు, నాకు వంట చేయడం రాదు, భార్యవైన నువ్వే వంట చేయాలి అంటే అప్పుడు గొడవలు పెట్టుకోకుండా భార్య వంట చేసి వండిస్తే ఎటువంటి తప్పు కూడా లేదు. ఆ దోషం తొలగించుకోవడానికి ఋషి పంచమి పూజ అని ఒకటి ఉంది. ఋషి పంచమి పూజ ప్రతి సంవత్సరము కూడా కొంతమంది చేస్తారు. ఋషి పంచమి పూజ వినాయక చవితి అయిన తర్వాత వస్తుంది. ప్రతి సంవత్సరము కూడా కొంతమంది చేస్తారు. కుదిరితే మన ఛానల్లో కూడా ఆ ఋషి పంచమి పూజ గురించి ఒక వీడియో చేసి మీకు అందిస్తాను. కొంతమంది ఇళ్లలో అత్తకు నెలసరి వచ్చినప్పుడు కోడలు వంట వరపు చేసి కుటుంబ సభ్యులకు వడ్డిస్తుంది. కోడలకు నెలసరి వచ్చినప్పుడు అత్తగారు వంట చేసి కుటుంబ సభ్యులందరికీ కూడా చక్కగా వండి పెడతారన్నమాట. అన్ని కుటుంబాల్లోనూ ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉండరు కదా. భార్యాభర్త ఇద్దరే ఉన్నప్పుడు భర్త ఒప్పుకోడు, నా వల్ల వంట చేయడం కాదు, హోటల్స్లో నేను తినలేను, నువ్వు లోపలికి రావాల్సిందే, వంట చేయవలసిందే అన్నప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో మీరు వంట చేయవచ్చు, భర్తకు వడ్డించవచ్చు. కానీ పూజ ఇటువంటివి చేయకూడదు. ముఖ్యంగా 5వ రోజు స్నానమైన తర్వాత మీరు ఏ ఏ వస్తువులైతే ముట్టుకున్నారో అవన్నీ కూడా శుద్ధి చేసుకోవాలి. మీరు పడుకున్నటువంటి ఆ యొక్క చాప కావచ్చు, దిండు కావచ్చు, రగ్గు కావచ్చు, అదేవిధంగా బెడ్షీట్స్ కావచ్చు, మీరు కూర్చున్నటువంటి సోఫా కవర్స్ కావచ్చు, దివానా కవర్స్ కావచ్చు, అన్నీ కూడా చక్కగా శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత నీళ్లలోకి కాస్త గోమూత్రము, చిటికెడు పసుపు వేసుకొని ఇల్లంతా కూడా ప్రోక్షణ చేసుకోవాలి. మీరు ముట్టుకున్నటువంటి పాత్రలన్నింటినీ కూడా చక్కగా శుభ్రం చేసుకొని గోమూత్రాన్ని ప్రోక్షణ చేసుకొని ఇంట్లో చక్కగా శుద్ధి చేసుకొని ఆ తర్వాత పూజ చేసుకోవచ్చు. ఇంకొక స్త్రీమూర్తి ఎవరో కామెంట్స్ బాక్స్లో ఒక మంచి ప్రశ్న అడిగారు. అదేమిటంటే, గురువుగారు కొత్త బట్టల్ని కట్టుకొని దేవాలయానికి వెళ్ళినప్పుడు కావచ్చు, పూజ గదిలో పూజ చేస్తున్నప్పుడు కావచ్చు, నెలసరి వస్తే ఆ వస్త్రాలను ఉతికి మళ్ళీ వేసుకొని దేవాలయానికి వెళ్ళవచ్చా? మళ్ళీ నెలసరి వచ్చినప్పుడు విప్పేసి ఉతికేస్తాం కదా, ఆ బట్టల్ని కట్టుకొని మళ్ళీ పూజ చేయవచ్చా అని అడిగారు. చాలా మంచి ప్రశ్న. చూడండి, ఇటువంటి విషయాలన్నీ కూడా ఆసక్తిగా తెలుసుకొని సాంప్రదాయాన్ని పాటించేటువంటి మహిళలంటే నాకు చాలా గౌరవం. ఇప్పుడు మీరు కొత్త వస్త్రాలని కట్టుకొని దేవాలయానికి వెళ్ళారు, లేదంటే పెళ్ళికి వెళ్ళారు, ఎవరిదైనా గృహప్రవేశానికి వెళ్ళారు, లేదా మీ ఇంట్లోనే పూజ గదిలో పూజ చేస్తున్నారు, నెలసరి వచ్చింది, ఆ బట్టల్ని విప్పేసి మామూలుగా నెలసరిలో వేసుకోవడానికి ప్రత్యేకమైనటువంటి వస్త్రాలు ఉంచుకుంటారు కదా, ఆ వస్త్రాల్ని ధరించి ఈ బట్టల్ని ఉతికేసి మళ్ళీ వేసుకొని దేవాలయానికి వెళ్ళవచ్చా, లేకపోతే పూజ గదిలో మళ్ళీ పూజ చేయవచ్చా అని అడుగుతున్నారు. నిరభ్యంతరంగా వాడుకోవచ్చు. కానీ ఆ వస్త్రాల్ని ఉతికేటప్పుడు నీళ్లలోకి చిటికెడు పసుపు, కాస్త గోమూత్రము, ఒక చుక్క పాలు వేసుకొని శుద్ధి చేసుకొని ఆరవేసి మళ్ళీ మీరు ధరించినట్లయితే ఆ దోషం పూర్తిగా తొలగిపోతుంది. కాబట్టి మీరు కొత్త వస్త్రాల్ని ధరించినప్పుడు నెలసరి వస్తే ఇలా చేయండి. స్త్రీలు నెలసరి వచ్చినప్పుడు సాత్విక ఆహారాన్ని మాత్రమే స్వీకరిస్తే చాలా మంచిది. పాలు, పళ్ళు, డ్రై ఫ్రూట్స్, పెరుగన్నము ఇటువంటి ఆహారాల్ని మాత్రమే తీసుకోవాలి. ఆఫీసులకు వెళ్ళేటువంటి స్త్రీలకు, ఉద్యోగం చేసేటువంటి స్త్రీలకు నెలసరి వచ్చినట్లయితే 3 రోజులు సెలవు ఇవ్వరు కదా, అప్పుడు ఎలా గురువుగారు అంటే, తప్పనిసరి పరిస్థితుల్లో మీరు ఆఫీస్కి వెళ్ళినా పర్వాలేదు. అక్కడ సాధ్యమైనంత వరకు ఎవరిని ముట్టుకోకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీరు ఆఫీస్లో ఉద్యోగం చేసేటువంటి చోట ఎవరైనా పురుషుల్ని తాకినట్లయితే వాళ్ళు తెలియకుండా ఏదైనా దేవాలయంలోకో లేకపోతే వాళ్ళ ఇంట్లో పూజ గదిలోకో సడన్గా వెళ్ళిపోయారనుకోండి, అది దోషం కదా. కొంతమంది స్త్రీలు ఇవన్నీ వినగానే ఇవంతా ట్రాష్, ఇవంతా మూఢనమ్మకాలు, ఏం జరుగుతుంది, ఇంకా ఏ కాలంలో ఉన్నారు మీరు, పాతకాలపు పద్ధతులు ఇవన్నీ కూడా, ఇవన్నీ మేము నమ్మము అనేటువంటి వాళ్ళకు మనం ఏమీ చెప్పలేము. మన ఋషులు, మన పెద్దలు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదా. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండడంలో తప్పు లేదు. ఇంకొకరెవరో అడిగారు, నెలసరి వచ్చినప్పుడు రామాయణము, మహాభారతము, భగవద్గీత చదవచ్చా, మంత్రాలు, శ్లోకాలు చదవచ్చా అని. చూడండి, నెలసరి వచ్చినప్పుడు పవిత్రమైన గ్రంథాలను మనం ఎలా ముట్టుకుంటామండి? రామాయణం కావచ్చు, మహాభారతం కావచ్చు, భగవద్గీత కావచ్చు, ఏ పురాణాన్ని కూడా మనము తాకరాదు. స్తోత్రాలు, దండకాలు, మంత్రాలు కూడా 5వ రోజు స్నానం అయ్యే వరకు చదవకూడదు. 5వ రోజు స్నానమైన తర్వాత మీరు స్తోత్రాలు, మంత్రాలు, దండకాలు చదువుకోవచ్చు, భగవంతుడికి పూజ చేసుకోవచ్చు. ఇక నెలసరి ఉన్నప్పుడు ప్రవచనాలు వినవచ్చా, భక్తి పాటలు వినవచ్చా అని అడుగుతున్నారు. తప్పకుండా నెలసరిలో ఉన్నప్పుడు ప్రవచనాలు వినవచ్చు, భక్తి వీడియోలు చూడవచ్చు, అదేవిధంగా భగవద్గీత వినవచ్చు, భక్తి పాటలు వినవచ్చు, ఎటువంటి దోషము కూడా లేదు. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. మీకు ఇంకేమైనా అనుమానాలు ఉంటే తప్పకుండా కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. ఇంకొక వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.